Following the light that sets me
Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాజెక్ట్ లో మీకు ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రీమియం విల్లా ప్రాజెక్ట్స్ అయితే తీసుకొచ్చాను. విల్లా ప్రాజెక్ట్ లో ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకొచ్చాను. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇండ్లకి ఆనుకునే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ లోపట్నే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అవుటర్ రింగ్ రోడ్ లోపట్నే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ కంపెనీకి సంబంధించిన పర్సన్ తో మనం మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇది
హలో ఫ్రెండ్స్, నా పేరు వీరభద్రము. నేను కోసాల ప్రాపర్టీ నుంచి మాట్లాడుతున్నాను. మా ప్రాజెక్ట్ వచ్చేసి రాంపల్లి ఆ విలేజ్ ఆనుకొని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. సో ఇంకోటి కరీంగూడ నుంచి రామ ఘట్కేసర్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్. ఇది టోటల్ ఫోర్టీన్ ఎకర్స్ ప్రాజెక్ట్ ఇది. ఇందులో ఏంటంటే విల్లాస్ కాబట్టి విల్లాస్ ఇస్తున్నాం, ఓపెన్ ప్లాట్స్ కాబట్టి ఓపెన్ ప్లాట్స్ ఇస్తున్నాము. సో మనం దీంట్లో ఏంటంటే ఒక ఎక్సలెంట్ ప్రాపర్టీ అంటే ఈ మీన్స్ దీంట్లో ఏంటంటే మనం ప్రీమియం డెవలప్మెంట్ ఇస్తున్నాము. ఈ ఏరియాలో ఈ లొకాలిటీ సరౌండింగ్లో ఈ డెవలప్మెంట్ ఎక్కడ లేదండి. మేము ఇచ్చే డెవలప్మెంట్ ఏంటంటే మొత్తం C C roads, underground electricity, club house, swimming pool, gym, badminton, shuttle court, tennis courts. So దాంతోపాటు ఏంటంటే మెయింటెనెన్స్ కూడా, క్లబ్ హౌస్ ఉంటుంది, మెంబర్షిప్ ఉంటుంది. మీకు మెయింటెనెన్స్ చార్జెస్ తీసుకుంటాం. ఒక కార్పస్ ఫండ్ ఫర్ సింగిల్ టైంలో కార్పస్ ఫండ్ తీసుకొని మీకు లైఫ్ టైం మెంబర్షిప్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, మీకు రీసేల్ వాల్యూ కూడా బాగుంటుంది. దీంట్లో విల్లాస్ కూడా ఎక్సలెంట్ అమ్యూనిటీస్తో ఇస్తున్నాము. ఓపెన్ ప్లాట్ కూడా ఇంత మంచి అమ్యూనిటీస్తో ఈ సరౌండింగ్ ఈ లొకాలిటీలో మనకి ఇవ్వడం అనేది చాలా బాగుంటుందండి. సో దీంట్లో మనకు బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Sixty to seventy percent bank loan ఉంది. విల్లాస్ కావాల్సిన విల్లాకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉంది. ఓపెన్ ప్లాట్కి వచ్చేసి మనకు సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉందండి. దీంట్లో మనం ఇచ్చే అమ్యూనిటీస్ కూడా చాలా ప్రైమ్ ఉంటుంది. దీంట్లో ప్లాట్ సైజెస్ కూడా మనకు two hundred, two twenty, three hundred, four hundred అంటే ఒక ప్రీమియం కమ్యూనిటీ కాబట్టి దీంట్లో ప్రీమియం సైజ్ ప్లాట్స్ ఇచ్చామండి మేము. దీంట్లో డెవలప్మెంట్ కూడా చాలా అల్టిమేట్ ఉంటుంది. ఈ ఏరియా ఈ సరౌండింగ్లో ఇంత మంచి ప్రాజెక్ట్స్, అవుటర్ రింగ్ కూడా సర్వీస్ రోడ్ అనుకొని that fourteen acres projects అండి ఇది మొత్తము. మేము ఆల్రెడీ సెక్యూరిటీ కానీ తర్వాత డెవలప్మెంట్స్, ఆర్చ్ ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసామండి. దీంట్లో సెవెంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. So remaining thirty percent within one two మంత్స్లో కూడా కంప్లీట్ అయిపోతుంది. క్లబ్ హౌస్ అనేది మనకు మేబీ జనవరి తర్వాత సంక్రాంతి తర్వాత క్లబ్ హౌస్ స్టార్ట్ చేస్తున్నామండి. అది కూడా మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ కూడా సపరేట్ ఉంటుంది. తర్వాత బ్యాంకెట్ హాల్ ఉంటుంది, ఇండోర్ గేమ్స్ ఉంటుంది, తర్వాత జిమ్ ఉంటుంది, మనకు కమ్యూనిటీ హాల్స్ ఉంటున్నాయి. ఈ ఆల్ టైప్ ఆఫ్ డెవలప్మెంట్స్ ఈ ఈ ఓపెన్ ప్లాట్లో ఒక లగ్జరీ విల్లాకి సంబంధించిన ప్లాట్లో ఈ డెవలప్మెంట్ ఇస్తున్నామండి.
సార్, ఈ ప్రాపర్టీ లొకేషన్ ఎక్కడ ఉంది, ఏంటి దీనికి సంబంధించిన చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీరు చెప్పండి.
ఓకే సార్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రాంపల్లి దగ్గర ఉందండి.
ఉమ్.
రాంపల్లి నియర్ బై ఘట్కేసర్, జస్ట్ ఒక టూ టూ అండ్ హాఫ్ కిలోమీటర్లు ఘట్కేసర్ ఉంటుంది.
ఓకే.
సరౌండింగ్ వచ్చేసి పోచారం IT SEZ ఉంటుంది.
ఉమ్.
అలాగే మనకు శ్రీనిధి కాలేజ్ ఉంది.
ఉమ్.
సో చర్లపల్లి అనేది చాలా పెద్ద మెట్రో, మనకు రైల్వే జంక్షన్, టెర్మినల్ జంక్షన్ అది.
అవును.
అక్కడ నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్లు చర్లపల్లి జంక్షన్ నుంచి మనం ఇక్కడ. సో ఘట్కేసర్ మనకు ఎంఎంటీఎస్ స్టేషన్ ఉంది.
ఓకే.
ఘట్కేసర్ జంక్షన్ చాలా పెద్దది. రింగ్ రోడ్ నుంచి సరౌండింగ్లో జస్ట్ మనకు ఘట్కేసర్ జంక్షన్ నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం.
ఓకే.
సో అదేవిధంగా ఇప్పుడు మనకు ఎగ్జిట్ ఎయిట్కు నైన్ మధ్యలో ఇంకో ఎగ్జిట్ ఇస్తున్నారు.
ఉమ్.
ఆ ఎగ్జిట్ ఫేసింగ్కే ఉంటాం మనము.
ఓకే.
ఘట్కేసర్ టౌన్ కూడా నియర్ బై ఉంటాము. రాంపల్లి విలేజ్ చాలా నియర్. ఆల్రెడీ చుట్టుపక్కల అన్ని విలేజ్ హౌజెస్ ఉన్నాయి. సో దీని బ్యాక్ సైడ్ కూడా మనకు జూబ్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. ఈ సరౌండింగ్ ఎడ్యుకేషన్ జోన్ ఉంది, IT zone ఉంది, పాపులేషన్ జోన్ ఉంది.
ఓకే. ఓకే.
సో మేము ఇచ్చే డెవలప్మెంట్ కూడా మంచి ప్రీమియము, అది కూడా గేటెడ్ కమ్యూనిటీ ఫోర్టీన్ ఎకర్స్లో మంచి లగ్జరీ ప్రీమియం డెవలప్మెంట్ ఇస్తున్నాము.
ఓకే. దీంట్లో ప్లాటింగ్ సైజ్ ఏముంది, ప్రైస్ ఏం చెప్తున్నారు?
ప్లాటింగ్ సైజ్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ స్క్వేర్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. Two hundred, two twenty, three hundred.
ఉమ్.
అంటే ఇందులో మనం మొత్తం ఒక ప్రీమియం దాంట్లోనే ప్లాన్ చేస్తున్నాం కాబట్టి మినిమం సైజ్ కూడా అదే మెయింటైన్ చేసాము.
ఉమ్.
ప్రైస్ వచ్చేసి thirty six thousand rupees square yard చెప్తున్నాము.
ఓకే.
బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది మనకు.
Okay.
Seventy five to eighty percent bank loan ఇస్తున్నాం మనము.
ఇది పొజిషన్ ఎప్పుడు ఇస్తారు, ఫైనల్ అప్రూవ్డ్?
మీకు విత్ ఇన్ వన్ ఇయర్ అండి. Twenty thousand two thousand twenty six జనవరి నుంచి డిసెంబర్ మధ్యలో మనకి హ్యాండ్ ఓవర్ స్టేజ్కి ఉంటుంది.
Okay.
Already seventy percent work అయితే complete.
Okay.
So remaining thirty percent and club house మనకు పెండింగ్ ఉంది. ఆ వర్క్ కూడా మీకు within one year, maximum six మంత్లో అయిపోతుంది. వన్ ఇయర్ టైం పెట్టుకుంటున్నాం మనం.
మా ఛానల్కి సంబంధించి ప్రేక్షకులకి ఈ వెంచర్ నుంచి మీరు అడ్వైజ్ ఏమి ఇస్తారు, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏంటి యూజ్ ఏంటో చెప్తారా?
సార్, నేను చెప్పేది ఏంటంటే మామూలుగా మనం ఇంత ప్రైమ్ లొకేషన్లో మనం ప్రైస్ కాస్టింగ్ థర్టీ సిక్స్ థౌజండ్లో ఇంత మంచి బెటర్ అమ్యూనిటీస్తో ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ బుక్ చేసుకునే వాళ్ళకు overall service road service road facing, so before hundred feet road, ఇవన్నీ టూ త్రీ రోడ్ జంక్షన్లో ఉంటుంది ప్రాజెక్టు.
ఓకే.
విల్లాస్ కావాల్సిన విల్లా ప్లాన్ చేసుకోవచ్చు, ఓపెన్ ప్లాట్ కావాల్సిన ఓపెన్ ప్లాట్స్ కావచ్చు. మనకు అన్ని అన్ని మంచి బెటర్ అమ్యూనిటీస్ ఇస్తున్నాం కాబట్టి ఈ సరౌండింగ్లో ఇంత ప్రీమియం డెవలప్మెంట్ ఎక్కడ లేదు. సో దీని ఆపోజిట్ వచ్చేసి మోడీ వరల్డ్ విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. దీని బ్యాక్ సైడ్ అంతా ఇండివిజువల్ హౌజెస్ ఉన్నాయి.
Okay.
So Ghatkesar town కూడా మంచి ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. దాని గురించి ఇక్కడ తీసుకునే వాళ్ళకు మంచి బెనిఫిట్ ఉంటుంది.
Okay.
ఎక్కడో మనం లాంగ్ వెళ్ళి అదే థర్టీ ఫైవ్ ఫార్టీ పెడుతున్నాము. దీని బ్యాక్ సైడ్ చూసుకుంటే ఆల్రెడీ గ్రామ పంచాయతీ లేఅవుట్లో thirty two thirty three thousand first square yard అమ్ముతున్నారు. సో ఎలాంటి అమ్యూనిటీస్ లేదు. మనం ఏంటంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ తోటి అంటే మంచి ప్రైమ్ వీళ్ళ అమ్యూనిటీస్ ఇచ్చేసి కూడా ఈ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ తీసుకున్న వాళ్ళకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
Okay sir, thank you. Friends చూసారు కదా, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. రాంపల్లి టౌన్ అయితే ఆనుకొనే ఉంటుంది. దీని చుట్టూ కూడా అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. పోచారం ఇన్ఫోసిస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చెప్పే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తారు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much my dear friends.
Following the light that sets me